విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గ మధురవాడ ఆరో వార్డు పిఎంపాలెం లచ్చిరాజ్ లేఅవుట్ వద్ద స్పోర్ట్స్ పార్క్ను భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు, కొత్త కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంకతో కలిసి ఆయన ప్రారంభించారు. ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పార్కులేనని, ప్రస్తుతం ప్రజలు యాంత్రిక జీవనం నుంచి చేకూర్చేవి సమాజంలో బయటపడేందుకు గాను ఇటువంటి ఆహ్లాదకరమైన పార్కులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ అన్నారు. అనంతరం భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, అతి తక్కువ కాలంలో సుమారు రెండు కోట్ల ఇలాంటి స్పోర్ట్స్ పార్కును ఏర్పాట్లు చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ, భీమిలి నిరంతరం కృషి చేసే వ్యక్తి ఎమ్మెల్యే అవంతి అని అన్నారు. సుమారు రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. కార్యక్రమంలో ఆరు ఏడవ వార్డు అధ్యక్షులు బొట్ట అప్పలరాజు, పోతిన శ్రీనివాసరావు, పోతిన ఎల్లాజీ, సియాద్రి కనకరాజు, రాయన సాయి, వరలక్ష్మి, పిల్ల సూరిబాబు, కృష్ణమూర్తి, పాత్రుడు, జామి శివ, పోతిన సూరిబాబు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భీమిలి నియోజకవర్గంలో జీవీఎంసీ ఆరో వార్డులో మరి బక్కనపాలెం గ్రామంలో సుమారు రెండు కోట్లు పెట్టి ఒక స్పోర్ట్స్ థీమ్ పార్క్, మరి బాస్కెట్బాల్, షటిల్, వాకింగ్ ట్రాక్, అలా చిల్డ్రన్స్కి స్పోర్ట్స్, తర్వాత ప్లే ఏరియా, ఇవన్నీ కూడా మరి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి గత వారమే యోగా థీమ్ పార్కు నేను షిప్ యార్డ్ లేఅవుట్లో ఓపెన్ చేయడం జరిగింది. ఈ వారం ఇక్కడ చేయడం జరుగుతుంది. అలా నెక్స్ట్ వీక్ బటర్ఫ్లై పార్క్ కూడా చేయడం జరుగుతుంది. ఇలా గతంలో ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ నగరంతో పోటీగా, ఎందుకంటే ఇంక మిన్నగా కూడా మన జీవీఎంసీ పరిధిలో ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క థీమ్ పార్క్ డెవలప్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఈ తొంభై ఎనిమిది వార్డుల్లో గౌరవనీయులు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఎనిమిది ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా ఈ పార్క్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. రోడ్లు, డ్రైన్స్, అలాగే స్ట్రీట్ లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, మరి ఈ విశాఖ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి, విశ్వనగరంగా తీర్చిదిద్దాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు మౌలిక వసతుల కల్పన విషయంలో కానీ, ఒక ఎంటర్టైన్మెంట్ విషయంలో కానీ అన్ని రకాల కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకుని చేయడం జరుగుతుంది. దానికి మన విశాఖ నగరవాసుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్ని మంచి కార్యక్రమాలు చేయాలని డబ్బులతో పాటు ఒక మంచి టేస్ట్ కూడా, అభిరుచి కూడా ఉండాలి.
అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ నాయకత్వంలో మరి అధికారులు కూడా మరి అందరూ కూడా కష్టపడి ఈ దీన్ని సుమారు ఆరు నెలలు కూడా కాలేదు, ఫోర్ మంత్స్లోనే ఈ పార్కును డెవలప్ చేయడం జరిగింది. దీనివల్ల మరి పార్టీలకు అతీతంగా యూత్ అందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ థీమ్ పార్క్ అనేది మనందరికీ అవసరం. మీకు తెలుసు, ఇదే ఈ స్పోర్ట్స్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ బయట ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు చేయాలంటే వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు కట్టించుకుని కానీ బయట ఓపెన్ జిమ్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కానీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటిది వాళ్ళ జీవీఎంసీ వారి పుణ్యమాని, ప్రభుత్వ పుణ్యమాని ప్రతి ఒక్కరికి సామాన్యులకు అందరికీ అందుబాటులో ఈ ఫెసిలిటీస్ తీసుకోవడం జరిగింది. మరి కరోనా వచ్చిన తర్వాత మనందరికీ ఆరోగ్యం గురించి దాని వాల్యూ ఏంటో తెలుస్తుంది, ఫిట్నెస్ వాల్యూ కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మంచి అందరికీ అవగాహన వచ్చింది, ప్రతి సామాన్యుడికి కూడా ఆరోగ్యం పట్ల, ఫిట్నెస్ పట్ల. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యం గురించి కానీ, ప్రజల యొక్క మౌలిక మౌలిక వసతుల కల్పన విషయంలో కానీ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. మరి తప్పనిసరిగా ఐదు సంవత్సరాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషించిందని తెలియజేసుకుంటూ, మరి దీన్ని సహకరించినటువంటి మన వార్డు నాయకులు, ఆరో వార్డు నాయకులకి, మన కార్పొరేటర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భీమిలి నియోజకవర్గంలో సిక్స్త్ వార్డులో sports theme park two crores పెట్టి ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ముందుగా దీనికి మాకు సహకరించిన జీవీఎంసీ కమిషనర్ గారికి, మేయర్ గారికి, మా ఎమ్మెల్యే గౌరవనీయులు అవంతి శ్రీనివాసరావు గారికి, అలానే అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలానే దీనికి సహకరించిన ఆరో వార్డు నాయకులకి, భీమిలి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి విజనరీ లీడర్ టూ థౌజండ్ నైన్టీన్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు మన రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలానే మా ఆరో వార్డు పరిధికి వస్తే ఇక్కడ మాకు స్థలాలు ఎక్కువగా అవి అవైలబిలిటీలో ఉండడం వల్ల ఈ పార్క్స్ కోసం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు దీన్ని ఫాలోఅప్ చేసి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ పార్కులు డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉందని మరి ఆయన దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని మాకు శాంక్షన్ చేయించినందుకు, అలానే ఫాస్ట్గా దీన్ని ఫినిష్ చేయించి ఇక్కడున్న ఈ ఆరో వార్డులోనే కాకుండా ఈ మధుర వార్డులో ఉన్న అన్ని నాలుగు వార్డులకు కూడా యూత్కి ఇది చాలా ఉపయోగపడుతుందని, మరి స్పోర్ట్స్ అనేది మన మెంటల్ హెల్త్కి, మన బ్యాలెన్స్ ఆఫ్ మైండ్కి చాలా ఉపయోగం అని స్పోర్ట్స్ని ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మొన్న కూడా ఆడుదాం ఆంధ్ర అనేది టూ మంత్స్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. దీనికి మరొకసారి మా ఆరో వార్డుకి స్పోర్ట్స్ పార్క్ వచ్చినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి అవంతి శ్రీనివాసరావు గారికి, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు, మా ఆరో వార్డు అభివృద్ధికి మాకు హెల్ప్ చేస్తున్న కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. Thank you.